హాయ్ ఎవరివన్, మీలో ఎంతమంది హైదరాబాద్ వెళ్ళారో నాకు కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం వెళ్ళానండి. నేను పుట్టినప్పటి నుంచి నేను ఫస్ట్ టైం హైదరాబాద్ చూడడం. హైదరాబాద్ ఎట్లా ఉంటుందో ఏంటో అనేది కూడా నేను అంత ఐడియా లేదు. కానీ కొన్ని కొన్ని మూవీస్లో మనం చూస్తూ ఉంటాం కదా. కానీ నేను ఫస్ట్ టైం హైదరాబాద్ వెళ్ళినప్పుడు చాలా అంటే చాలా మారిపోయింది. అప్పుడు కేసీఆర్ గారు సీఎంగా ఉన్నారండి. ఇంక ఇలా నేను బస్సులో వెళ్ళి కొన్ని కొన్ని వీడియోస్ తీశాను. మొత్తం మనమేమంత తిరిగి చూడలేదు. ఇది వచ్చి ఇది వచ్చి హైదరాబాద్ సచివాలయం దగ్గర ఎంతో పెద్ద దీపం అండి. ఇది మొన్ననే రీసెంట్గా ఓపెన్ చేశారు. చాలా అంటే చాలా బాగుంది. చూడటానికి కూడా చాలా బాగా అనిపించింది. ఇంకొంచెం ముందుకెళ్ళామంటే హుస్సేన్ సాగర్ కూడా వస్తుందండి. అస్సలు హైదరాబాద్లో ఎంత బ్యూటిఫుల్గా ఉందో చెప్పనక్కర్లేదు. ఇంకా నేనైతే ఫస్ట్ టైం వెళ్ళానని చెప్పాను కదండి. ఇంకా ట్యాంక్ బండ్ మీద మన వాళ్ళందరివి ఉన్న ట్యాంక్ బండ్ మీద చిన్నప్పుడు చదువుకున్నాం కదండి బుక్స్లో. ఆల్మోస్ట్ ఇట్లా ఎన్టీఆర్వి, మన నెహ్రూ గారివి, ఇలా ఎంతమంది విగ్రహాలు ఉన్నాయో. నేనైతే నేను చిన్నప్పుడు బుక్లో ఎలా చదివానో సేమ్ అట్టే ఉన్నింది. ట్యాంక్ బండ్ కూడా నాకు చాలా బాగా నచ్చింది. ఇదైతే నేను నైట్ టైం వెళ్ళాను కాబట్టి నైట్ టైం షూట్ చేశాను. ఇంకొకసారి ఎప్పుడైనా నేను హైదరాబాద్ వెళ్ళినప్పుడు అక్కడ మంచిగా వీడియో తీసి మళ్ళీ ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేస్తానండి. నాకైతే నేను చార్మినార్ చూడాలని ఆశగా ఉండి వెళ్ళానండి. బుద్ధ విగ్రహం చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ఎంత జూమ్ చేసినా కూడా కనిపించలేదు, ఎందుకంటే నైట్ టైం కదండి. ఎంతైనా దగ్గరికి వెళ్ళి చూస్తేనే ఆ థ్రిల్ అనేది చాలా బాగుంటుంది కదా. ఇంకా ఇలా సచివాలయం చూడండి. నైట్ టైం అయితే సచివాలయం చెప్పనక్కర్లేదు, భలే వెలిగిపోతుంది. అస్సలు ఇది సచివాలయమేనా అనిపించేటట్టు మినీ తాజ్ మహల్లా ఉన్నిందండి. ఎంత బాగుండిందో. ఇంకా మేము ఇక్కడి నుంచి గివప్ అయిపోయామండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.